హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఎపిసోడ్లో వేడివేడి గారెలకి అల్లం పచ్చడి అద్దుకొని తింటున్న శేషు వైపు చూస్తూ అక్కయ్య కూడా వస్తే బావుండేది అంది అన్నపూర్ణ. ఈసారి అసలు నేను కూడా రాగలనో లేదో అనుకున్నాను, కానీ మీకు ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను అన్నాడు శేషు. కాఫీ కలపడానికి వంటగదిలోకి వెళ్ళిపోతున్న అన్నపూర్ణను ఒక్క క్షణం ఆగి భర్త మొహంలోకి చూసింది. ఈయన గార తుంచుకొని తింటూ ఏ విషయం అని అడిగాడు చాలా మామూలుగా. ఏదో కొత్త వ్యాపారం గురించి చెబుతాడేమో అనుకుంటూ వాళ్ళ విషయాలు నాకెందుకు అనుకుంటూ అన్నపూర్ణ వెళ్ళబోతుంటే నువ్వు కూడా ఉండమ్మా అన్నాడు శేషు. అన్నపూర్ణ బ్రుకటి ముడిపడింది. ఇప్పుడే వస్తా అంటూ లోపలికి వెళ్ళి స్టవ్ ఆర్పి వచ్చింది. నేను చెప్పే విషయం విని మీరిద్దరూ ఆవేశపడకుండా ఏం చేయాలో ఆలోచించండి అంటూ ఉపోద్ఘాతం మొదలుపెట్టిన శేషు వైపు భార్యాభర్తలిద్దరూ ఆసక్తిగా చూశారు. ఏం చెప్పబోతున్నాడు అని ఇద్దరి మనసులో సందేహం. పిల్లలకి కొంపదీసి అప్పుడే సంబంధాలు తెచ్చాడా ఏం? లేక ఏదన్నా ఆస్తిపాస్తుల గురించి మాట్లాడతాడా? లేక తన కోడలు కొడుకు గురించి చెప్తాడా? అదైతే ఆవేశపడడం దేనికి? రకరకాలుగా ఆలోచిస్తూ అతను చెప్పబోయే విషయం ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ కుతూహలంగా చూడసాగారు. వారం క్రితం మేము కోడల్ని తీసుకొని సైట్ సీయింగ్ అని వెళ్ళాం. మ్యూజియం, గండిపేట, గోల్కొండ అంటూ ఆపాడు శేషు. భార్యాభర్తలిద్దరూ ప్రశ్నార్థకంగా చూసుకున్నారు ఒకరినొకళ్ళు. ఈ విషయం ఇలా విశేషంగా ఎందుకు చెప్తున్నాడో ఇద్దరికీ అర్థం కాలేదు. శేషు గారెలు తినడం పూర్తి చేసి ప్లేట్ పక్కన పెడుతూ, మంచి అల్లం ఘాటుతో వేడివేడిగా బ్రహ్మాండంగా ఉన్నాయమ్మ గారెలు అన్నాడు. ఇంకా రెండు వేస్తాను అని వెళ్ళబోతున్న అన్నపూర్ణని ఆపుతూ, వద్దు ఇంకా ఇది తినాలిగా అంటూ రవ్వకేసరి బౌల్ చేతిలోకి తీసుకొని మొదలుపెట్టాడు. అందరం గోల్కొండ వెళ్ళాం. అక్కడంతా కాలేజ్ పిల్లలు జంటలు జంటలుగా. ఏంటోరా కాలం బొత్తిగా మారిపోయింది. మరీ పదహారు పదిహేడు ఏళ్ల అమ్మాయిలు అబ్బాయిలు కాలేజ్ ఎగ్గొట్టి వచ్చేశారు. అక్కడే కాదు, జూ పార్క్కి వెళ్ళామా, అక్కడా అంతే. ఎక్కడ చూసినా జంటలు జంటలుగా చూస్తుంటే ఏవితో ఒళ్ళంతా కంపరమెత్తింది. బొత్తిగా దిక్కుమాలిన సినిమాలు, ఇంటర్నెట్లు పిల్లల్ని పాడు చేస్తున్నాయి. ఇరవై ఏళ్ళు వచ్చేసరికి అందరికీ అన్ని అనుభవాలు అయిపోతున్నాయి, పెళ్ళిళ్ళు కాకపోయినా. అయినా వాళ్ళనేం లాభం లేదులే, పెద్దోళ్ళే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును బావగారు, తెల్లారి పేపర్ తెరిస్తే ఇంటి నుంచి లేచిపోయి పోలీస్ స్టేషన్లో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, గుళ్ళల్లో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, పెళ్లి కాకుండా కలిసి బతికేవాళ్ళు ఏంటో బొత్తిగా భయం భక్తి లేకుండా తయారవుతున్నారు. కాలం మారుతుందంటే ఏమిటో అనుకున్నా కానీ ఇలా ఉచ్చం నీచం లేకుండా మారుతుందనుకోలేదు. అన్నపూర్ణ కూడా శేషును సమర్థిస్తూ అంది. మొన్ననేగా పేపర్లో ఒక పదిహేడేళ్ల అమ్మాయిని ప్రియుడే చంపేశాడని వార్త చదివాము. దాని వయసు పదిహేడు. అప్పటికీ నాలుగేళ్ల నుంచి వాళ్ళ మధ్య ప్రేమాయణం నడుస్తుందట. అర్థముందా? అంత చిన్న పిల్లలకి ప్రేమేంటి? వెధవవేషాలు కాకపోతే. నాలుగు తన్ని ఇంట్లో పడేస్తే ఇంత దూరం వచ్చేదా అని మండిపడ్డాడు కోటేశ్వరరావు. అది నేను చెప్తున్నది. వీళ్ళవి ప్రేమలని ఎలా అంటాం? ఏదో ఆకర్షణ, వెర్రిపోకడ, దానికి ప్రేమ అని పేరు పెట్టేసుకోవడం, I love you అనేసుకోవడం ఏమిటో నిట్టూరుస్తూ అడిగాడు శేషు. అన్నట్టు మన గాయత్రి వయసెంత? పదిహేడని చెప్పింది. చెప్తూ వెంటనే ఆవిడ చిన్న ఉలికిపాటుకి గురైంది అన్నపూర్ణ. ఎందుకు అడుగుతున్నాడు? శేషు కొన్ని క్షణాలు గంభీరంగా ఉండి, ఇలా చెబుతున్నానని బాధపడకండి, పిల్లల్ని ఓ కంట కనిపెట్టి ఉండండి అన్నాడు. అన్నపూర్ణ కోటేశ్వరరావు అతని వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఏం జరిగింది అన్నారు. అప్పటికే శేషు, నేను చెప్పబోయే విషయం విని మీరు ఆవేశపడకండి అని చెప్పడం, గాయత్రి వయసు అడగడం, ఇప్పుడు ఇలా అనడంతో అన్నపూర్ణ మనసు కీడు శంకించింది. గాయత్రి ఏదైనా తప్పు చేసిందా? పిల్ల అలాంటిది కాదు, దానికంత ధైర్యం లేదు కూడా. పైగా కాలేజీకి ఇంటికి తప్ప మరో చోటికి వెళ్ళని పిల్ల గురించి ఈయనకేం తెలుస్తుంది? మనసుకి సమాధానం చెప్పుకుంది అన్నపూర్ణ. శేషు రెండు క్షణాల తర్వాత అన్నాడు, దాన్ని నేను చూసి ఏడాది దాటిందనుకో, అయినా గుర్తుపట్టగలను. కోటేశ్వరరావు నొసలు చిట్లిస్తూ అనుమానంగా అడిగాడు, ఎక్కడ చూశావు శేషు? అన్నపూర్ణ గుండె దడదడలాడింది. శేషు ఇద్దరి మొహల్లో మారుతున్న రంగులు గమనిస్తూ చెప్పడానికి కొంచెం సందేహించాడు. కానీ ఇవాళ తను ఈ విషయం దాస్తే రేపేదన్నా జరిగితే ఆ తప్పు తనదవుతుంది. నీకు తెలిసి నాకెందుకు చెప్పలేదు? నీ కూతురైతే అలాగే వదిలేస్తావా అని అడిగితే, ఎంతైనా తమ్ముడు, ఒక తల్లి పిల్లలు కాకున్నా రక్త సంబంధాలు ఎక్కడికి పోతాయి? లేదు చెప్పాలి అనుకుంటూ నెమ్మదిగా అన్నాడు. గోల్కొండలో అని మాన్మడిపోయింది అన్నపూర్ణ. మొహంలో నెత్తురు చుక్కలేనట్లు పాలిపోయింది. ఆవిడ మొహము, కాళ్ళు చేతులు వణకడం మొదలుపెట్టాయి. నిస్తేజంగా భర్త వైపు చూసింది. కోటేశ్వరరావు మొహం ఆవేశంతో ఎర్రబడింది. పళ్ళు పటపటలాడిస్తూ గబాల్న లేచి నిల్చొని ఎప్పుడు అని అడిగాడు. కంచులా మోగింది ఆయన కంఠం.
అది మేము వెళ్ళిన రోజు ఎవరో కుర్రాడితో కనిపించింది శేషు. కోటేశ్వరరావు కొంచెం గట్టిగా అరిచాడు. శేషు కూడా లేచి నిలబడి అనునయంగా అన్నాడు. ఆవేశపడద్దని చెప్పానా? కూర్చో, ముందు కొంచెం ఉద్రేకం తగ్గించుకో. కోటేశ్వరరావు అతని మాట వినిపించుకోకుండా మళ్ళీ అడిగాడు. ఎక్కడ చూశావు? ఎవరితో చూశావు? ఏ రోజు చూశావు? చెప్పరా? శేషు తల అడ్డంగా ఆడిస్తూ, చెప్పను, ముందు నువ్వు ఆవేశం తగ్గించుకొని కూర్చో, సవకాశంగా మాట్లాడుకుందాం. అది కూడా చిన్నపిల్ల, తెలిసో తెలియక తప్పు చేసింది. అలా అని ఆవేశపడి అది రాగానే రభస చేస్తావా ఏం? ఈ రోజుల్లో ఆడపిల్లల సంగతి నీకు తెలియదు. నువ్వేమాత్రం విషయం తెలిసినట్టు దాన్ని కట్టడి చేస్తావో అయిపోయినట్టే. ఒక్కసారి తన స్వేచ్ఛని అరికడితే వాళ్ళలో కసి పెరుగుతుంది. నేటి తరం పిల్లల్లో ఇలాంటి స్వభావం బాగా ఉందని మనస్తత్వ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. నువ్వు కోపంగా ఏమన్న పరిస్థితి వికటిస్తుంది. కోటేశ్వరరావు, నా మాట విను. ఈ రోజుల్లో ఇంత పెద్ద సంఖ్యలో ఆత్మహత్యలు ఎందుకు జరుగుతున్నాయి? వాళ్ళ స్వేచ్ఛ అరికట్టడం వల్ల. ఈ కాలం పిల్లలకి ఏమున్నా లేకున్నా స్వేచ్ఛ కావాలి. అందుకే నా మాట విని నీకేం తెలియనట్టు ఉండు. తల్లిగా అన్నపూర్ణ విషయం ఎలా తెలుసుకోవాలో ఏం చేయాలో ఆలోచిస్తుంది అంటూ నెమ్మదిగా నచ్చచెప్పసాగాడు శేషు. కానీ కోటేశ్వరరావు ఆవేశం తగ్గలేదు. కూతురిని క్రమశిక్షణలో పెంచుతున్నాను అనుకున్నాడు, భయం భక్తులతో పెంచుతున్నాడు అనుకున్నాడు. కాబట్టి తన పిల్లలు తప్పు చేయరని ధీమా ఉంది. ఇప్పుడు శేషు చెప్పేది వాస్తవం అయితే తప్పు చేసింది గాయత్రి కాదు, తను తన భార్య. ఆ పిల్లని పెట్టాల్సినంత కట్టుదిట్టాల్లో పెట్టలేదు అనే కదా అర్థం. ఇది ఇలా జరిగింది. ఆలోచిస్తూనే శేషు బలవంతంగా భుజాలు పట్టుకొని కుర్చీలో కూర్చోపెట్టడంతో కుప్పకూలి పోతున్నట్టుగా కూర్చున్నాడు. శేషు చెప్పసాగాడు. అక్కడ దాన్ని చూడగానే ముందు అవునా కాదా అని ఆలోచిస్తూ నిలబడిపోయా. తర్వాత ఉమకి చూపించా. తను చూసి మన గాయత్రే అంటూ కన్ఫర్మ్ చేయడంతో అక్కడే ఆగి నిలబడి అబ్జర్వ్ చేశా. అది చాలా బిడియపడుతూ కూర్చుంది. కళ్ళల్లో భయం, బెదురు. వాడిని చూస్తే ఉత్త వెధవలా ఉన్నాడు. మన పిల్ల కాదా, దారి తప్పి నడుస్తుంది, ఏదో ప్రలోభంలో పడుతుంది అని చూస్తూ చూస్తూ నాకెందుకులే అని వదిలేయలేకపోయా. అందుకే పనికట్టుకొని వచ్చాను చెప్పడానికి. వాడు వెధవ, పిట్టలు పట్టే వాడిలా ఉన్నాడు చూడ్డానికి. అది బలవంతంగా వచ్చిన దానిలా బిత్తర చూపులు చూస్తూ కూర్చుంది. అంటే అర్థం కాలా, ఎవడో దాన్ని అమాయకత్వం చూసి బుట్టలో వేశాడు.
అన్నపూర్ణ నోరు విప్పింది. ఎవరో ప్రలోభ పెడితే మాత్రం ఆడపిల్ల సిగ్గు శరం లేకుండా అలా పరాయి మగాడితో గోల్కొండ గండిపేట తిరిగితే మా పరువు ఏం కాను బావగారు? మీలాగా ఎందరు చూశారు, ఎక్కడెక్కడ చూశారు. అసలు కాలేజ్కి వెళ్లకుండా అలా కోటలు పార్కులు తిరగమని ఎవరు చెప్పారు దానికి? అసలు ఎంత ధైర్యం ఎలా వచ్చింది? నాకే అర్థం కావడం లేదు. ఆవిడ మాటలు పూర్తి కాకుండానే కళ్ళల్లో నీళ్లు గిర్రన తిరిగాయి. బాధపడకమ్మా, బాధపడితే సమస్య తీరదు. దీనికి ఏదో ఒక పరిష్కారం ఆలోచించాలి. మన పిల్లని మనం అదుపులో పెట్టుకోవాలి. కాలేజ్ కాక ఎటూ వెళ్లకుండా కట్టడి చేయాలి. అంటే కొంతకాలం అలా ఉన్నాక దానికి తెలిసి వస్తుంది. పళ్ళు పటపటలాడిస్తూ అన్నాడు కోటేశ్వరరావు. అవును, దాని కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో కూర్చోబెట్టు అన్నపూర్ణ. రేపటి నుంచి దానికి కాలేజ్ లేదు, ఏం లేదు. రెండు రోజులు తిండి నీళ్లు కూడా ఇవ్వకుండా మార్పు దరిద్రపు కానీ అంటున్న భర్త వైపు భయంగా చూసింది అన్నపూర్ణ. అదే వద్దు అంటున్నా, ఏదైనా సరే నెమ్మదిగా నచ్చజెప్పి ధోరణిలో ఉండాలి కానీ మన పెద్దరికంతో హింసించకూడదు. నరికి పోగులు పెట్టాలి. నచ్చజెప్పడం కూడానా? కాలేజ్ కనీసం కో ఎడ్యుకేషన్ కూడా కాదు. దీనికప్పుడే బాయ్ ఫ్రెండు, వాడితో తిరగడం. రాని దాన్ని. ఇదిగో నువ్విలా నా మాట వినకుండా అది రాగానే అరిచి తిట్టి కొట్టి గగ్గోలు చేశావంటే జరగబోయే పరిణామాలకు నేను బాధ్యుడిని కానురా. చెబితే వినవేం, నీ ధోరణి నీదే. విసుగుతో కూడిన శేషు మాటలు పూర్తవుతుండగా గేటు చప్పుడు అవ్వడం, గాయత్రి గాల్లో తేలుతూ లోపలికి అడుగుపెట్టడం జరిగింది. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.